చెన్నవెల్లి గ్రామ ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. అమ్మలారా, మరి ఈ వర్షాకాలంలో ఎక్కువగా పిల్లలకు పెద్దవాళ్ళకు సర్దులు జ్వరాలు ఇంట్లో ఒకరికి వస్తే ఇక ఒకరి తర్వాత ఒకరికి జ్వరాలు వస్తూనే ఉంటాయి. మరి అది మలేరియానా, టైఫాయిడా, డెంగ్యూవా అవి తెలుసుకోవాలంటే టెస్టులు చేయాలి.
ఏయ్ నడువ.
మరి ఆ టెస్టులు చేస్తే మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తాయి. మరి ఆ ఈగలను దోమలను ఎట్లా తొలగించుకోవాలంటే మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. చెత్త చెదారం మిగిలిన ఉంటే ఇంటి పక్కనే ఇంటి ముందర మోరుంటే మోరీలను వేయటం వల్ల అట్లా చెత్త చెదారం మొత్తం మోర్లు వేయటం వల్ల వచ్చే నీళ్లు పోకుండా కట్టలాగా ఏర్పడి అక్కడనే మల్లుకొని ఉంటాయి. వారం రోజుల కంటే ఎక్కువ మల్లుకొని ఉంటే అందులో చిన్న తోక పురుగులాగా తయారవుతాయి. అవి దోమల్ని ఎక్కువగా ఉత్పత్తి చేసి ఆ ఈగలు దోమలు మన ఇంటిలోకి వచ్చి వండుకున్న ఆహార పదార్థాలపైన వాలి, మరి మన చర్మం పైన వాలి కుట్టడం వల్ల అనేక రకాల జ్వరాలు వస్తాయి. కాబట్టి మరి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మాకేం మళ్ళీ పడ్డది, వాళ్ళు చేస్తారు కదా వీళ్ళు చేస్తారు కదా అనుకుంటే ముందు మనకు రోగాలు వచ్చి మన మనం హాస్పిటల్లో పాలయ్యి మరి డబ్బులన్నీ దవాఖానలకు పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పడం కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు ఎవరు? పద్మ ఒక మంచి పాట పాడి వినిపిస్తుంది.
దోమల వల్ల రోగాలొస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినరండి, మీరు ఆలోచించండి.
మన ఇళ్ళల్లో నా పాత టైర్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు,
పూల కుండీలు ఫ్లవర్ వాగులు, పూల కుండీలు ఫ్లవర్ వాగులు,
కూలర్ కింద వాటర్లలో నీటి డ్రమ్ములు, వాటర్ పైపులు,
నీటి డ్రమ్ములు వాటర్ పైపులు, నీటి డ్రమ్ములు వాటర్ పైపులు.
పగిలిపోయిన కుండలు, రోలు, నీటి సబ్బులో నిండా పెరుగులు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
పట్ట పగల మన పరిసరాలలో ఏడిస్ దోమ కుట్టిందంటే
ఏడిస్ దోమ కుట్టిందంటే, ఏడిస్ దోమ కుట్టిందంటే
వారం లోపల జ్వరం వస్తది, వాంతులు వేదులు, తలనొప్పి వస్తది.
వాంతులు వేదులు తలనొప్పి వస్తుంది, వాంతులు వేదులు తలనొప్పి వస్తుంది.
కండ్ల లోపల పోట్లు మంటలు, కండరాలు కీళ్ళ నొప్పులు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
చర్మం మీద ఎర్రటి బెందులు, కడుపు నొప్పితో కళ్ళు తిరగడం,
కడుపు నొప్పితో కళ్ళు తిరగడం, కడుపు నొప్పితో కళ్ళు
అప్పటికప్పుడు ఆయాసం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే
ముక్కు నుండి మరి రక్తం వస్తే, ముక్కు నుండి మరి రక్తం వస్తే,
దగ్గరలున్న దవాఖానకెళ్ళి డాక్టర్ గారిని కలవాలండి.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం సోకిన వ్యక్తి పండ్ల రసాలు పండ్లు తినాలి.
పండ్ల రసాలు పండ్లు తినాలి, పండ్ల రసాలు పండ్లు తినాలి.
ఆహారంలో అన్నీ కలిపి ఆకుకూరలు బాగా తినాలి.
ఆకుకూరలు బాగా తినాలి, ఆకుకూరలు బాగా తినాలి.
ఓఆర్ఎస్ నీళ్లను తాగి ఒంటి నిండా సత్తువ పెంచు.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
దానిమ్మ పండ్లు, ఎండు ద్రాక్షలు, ఖర్జూర పండ్లు, ఆకుకూరలు,
ఖర్జూర పండ్లు ఆకుకూరలు, ఖర్జూర పండ్లు ఆకుకూరలు,
బీట్రూట్ తినాలి, క్యారెట్ తినాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి, బొప్పాయి వెల్లుల్లి రసాలు తాగాలి.
రక్తంలోని కణాలు పెంచే మనిషి మనుగడకు దోమల పడును.
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
డెంగ్యూ రోగం ఎవరికొచ్చినా భయభ్రాంతులకు గురి కావద్దు.
భయభ్రాంతులకు గురి కావద్దు, భయభ్రాంతులకు గురి కావద్దు.
గవర్నమెంట్ దవాఖానల్లో పరీక్ష చేసి మందులిస్తారు.
పరీక్ష చేసి మందులు ఇస్తారు, పరీక్ష చేసి మందులు ఇస్తారు.
మరవకుండా మందులు వాడు, రెండు వారాల రోగం
దోమల వల్ల రోగాలు వస్తాయి, జాగ్రత్త ఉండండి, మీరు భద్రంగా ఉండండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరు వినరండి, మీరు ఆలోచించండి.
ఆరోగ్యమే మహాభాగ్యమని అందరూ వినండి, మీరు ఆలోచించండి.
అందరు వినరండి, మీరు ఆలోచించండి.
అందరూ వినండి, మీరు ఆలోచించండి.
చెన్నవెల్లి గ్రామ అమలారా అక్కలారా, ఈరోజు ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వ్యాధుల పట్ల జాగ్రత్తలు వహించాలి. ఈగలు దోమలు రాకుండా మన మన యొక్క ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఉన్నటువంటి నివసించేటువంటి పరిసరాలుగా.